హాయ్ హలో అండి, welcome to our channel. చాలా డేస్ అయింది నేనైతే brass item collection పెట్టి. సో ఈ రోజు అయితే మీకు కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తానండి నేను. ఈ రోజు చూపించే కలెక్షన్లో కొన్ని అయితే చాలా యూనిక్గానే ఉంటాయన్నమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్ అన్నీ కూడా మీకు వరుసగా చూపించేస్తాను అనమాట. మీ అందరికీ హోప్ వీడియో అయితే బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. నా వాయిస్ని అయితే మీరు ఇగ్నోర్ చేసేయండి. మోస్ట్లీ కొంచెం వాటర్ చేంజ్ అవ్వడం మీదట వాయిస్ అలా వస్తుంది అంతే. బట్ ఇక్కడ ఐటమ్స్ అయితే మీరు చూసేయండి. సో రెగ్యులర్గా చూపించిన చూపించే ఐటమే, బట్ అక్కడక్కడ కొన్ని కొత్త ఐటమ్స్ అయితే కలిసాయి అంతే అండి. ఎక్కువ వేరియేషన్ అయితే ఏం లేదు. నేను ఒక ఫ్లోలో చూపిస్తూ అయితే వెళ్ళిపోతున్నాను. అంత పర్టికులర్గా ఇదేంటి అంత ఇదిగా అయితే ఏం చూపించట్లేదు మీకు. సో ఇక్కడ చూపించే మీకు పాలవెల్లి చూపిస్తాను. డిఫరెంట్ సైజెస్లో పాలవెల్లులు కూడా ఉన్నాయండి మనకి వచ్చేది. మనకి వినాయక చవితి కాబట్టి సో ఆ టైం దగ్గరికి వచ్చే కొలది మనకి పాలవెల్లులు తక్కువైపోతూ ఉంటాయి. సో అందుకోసం ఎవరైనా కావాలి అంటే ఫస్టే ఆర్డర్ చేసి తెప్పించేసుకోండి. మోస్ట్లీ మనకి సెప్టెంబర్ సెవెంత్న అంటున్నారు కదా, నేనైతే నిజంగా ఇంకా డేట్ చూడలేదు. బట్ ఈ లోపే మీరు అందరూ అయితే పాలవెల్లి తెప్పించుకుని అయితే రెడీగా పెట్టుకోండి. అప్పటికప్పుడు అంటే ఎవ్రీ ఇయర్ నాకు అదే బాగా టైట్ అయిపోయేది ఏంటి అంటే అప్పటికప్పుడు ఇంకా టూ డేస్లో వినాయక చవితి ఉందనగా అయ్యో మాకు పాలవెల్లి కావాలి ఫాస్ట్గా పంపించగలరా ఇదే అనమాట. నేనైతే దగ్గరికి వచ్చాక బుక్ చేసిన వాళ్ళకి రాదండి, ఏమనుకోవద్దు, ఇంకా నేను పంపించిన పంపించడమే వేస్ట్ అని అయితే చెప్పేస్తాను. సో అలా మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలి అంటే ముందే ఆర్డర్ చేయాలండి. మనకి ఏ ఫెస్టివల్కైనా ఎప్పుడు ఏది ఎలా అరేంజ్ చేసుకున్నా కొంచెం అటు ఇటుగా ముందు వెనక అరేంజ్ చేసుకున్నా అంత డిసప్పాయింట్ అవ్వరు. కానీ బట్ వినాయక చవితికి పాల వెల్లుల్లు అన్నది టైంకి లేకపోతే చాలామంది డిసప్పాయింట్ అవుతారండి. యాక్చువల్గా నేను ఇది బిఫోర్ వరలక్ష్మి వ్రతం పెట్టాలి, బట్ నాకు అవ్వలేదు వీడియో తీసినా కానీ పెట్టడానికి. సో అందుకోసం పెట్టలేదు. ఏంటి అంటే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఇత్తడి ఇదేంటి కలవ పువ్వు అంటే లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఆకులు, పువ్వు, మొగ్గ అన్నీ కలిపి బంచ్లా మనం నార్మల్ రెగ్యులర్ వేరీ పెడుతూ ఉంటాం కదా, అంటే ఒరిజినల్ అవి వాటితో పాటు ఇవి కూడా వచ్చాయన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం పూజ అప్పుడు అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత తీసి షోకేస్లో పెట్టుకుని ఒక ఫ్లవర్ వాస్ సెట్ చేసి పెట్టుకునేలాగా అనమాట. ఇదైతే ఇక్కడ ఫ్లవర్ బాస్కెట్. ఇవంతా ఒక డిఫరెంట్ కేటగిరీ అండి. ఇవి క్లియర్గా చూస్తేనే అర్థమవుద్ది. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది అనమాట ఐటెం ఎలా ఉంది ఏంటి క్లియర్గా అని చెప్పేసి. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నన్ను కన్ఫ్యూజ్ చేయకుండా ఉండాలి అంటే ఒక చిన్న స్క్రీన్ షాట్ అయితే తీయండి. నా వాయిస్ అయితే బాగా క్లోజ్ అయిపోయినట్టు అయిపోయింది, బట్ ఇంకా చాలా లేట్ అయింది కదా అని పెడుతున్నాను.
ఈసారి వీడియోలో ఐటమ్స్ అన్నీ కూడా మీకు నచ్చినాయి అని నేనైతే అనుకుంటున్నాను. కొంచెం యూనిక్గా ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను అండి. ఇక్కడైతే మీరు చూసారా, ఫ్లవర్స్తో వచ్చింది. లాస్ట్ టైము ఒక టూ ఏ టూ వస్తే అది కూడా మన వాళ్ళకే పంపించానండి. ఇక్కడైతే చిన్న చిన్న పువ్వులతో వచ్చింది, ఆకులతో కూడా వచ్చిందనమాట. సో తులసి కోట. ఇంకా ఇవి అయితే ఒక షోకేస్ పర్పస్ అండి ఇవన్నీ కూడాను. ఇదైతే కీస్ హ్యాంగ్ చేసుకునేది, పక్కది యాంటిక్ మోడల్లో ఉంది కదా, అదైతే షోకేస్ పర్పస్ అండి. ఏం యూజ్ అన్నది అంటే ఖచ్చితంగా ఏమన్నది లేదు. ఇవైతే పేపర్ వెయిట్ కానీ నాకు అర్థమైంది. బట్ ఇవన్నీ కూడా హెవీ లైట్ వెయిట్ లేదు, అన్నీ హెవీ వెయిటెడే ఉన్నాయి. ఇంకా ఈసారి కలెక్షన్ అంతా కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. ఏది ఏంటి ఎక్స్ప్లెయిన్ చేద్దాము అన్నంత ఇది కూడా లేదు. నెక్స్ట్ టైం నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికైతే ట్రై చేస్తానండి. బట్ ఈసారికి ఏదో ఒకటి అయితే మీరు మీరే అదేంటి చూసి ఐడియా తెచ్చేసుకోండి ఏదేంటి అన్నది. ఆల్మోస్ట్ నేను చెప్తున్నాను కాబట్టి ఇప్పటి వరకు చెప్పింది సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ మీకు ఐటెం ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చాను. చాలామందికి ఐటెం చూపిస్తా కానీ ఏది దేనికి యూస్ చేయాలో తెలియదు అన్నట్టు చెప్తారనమాట. సో నన్ను వాట్సాప్లో అడిగినప్పుడు అందుకే నేను ఏది దేనికి యూస్ చేస్తే బాగుంటుంది అన్నది నేనే ఫస్ట్ చెప్పేస్తున్నాను మీకు. సో అదండి ఫైనల్గా. మీ అందరికీ కాదు బ్రాస్ ఐటమ్ అంటే ఇంట్లో మా బాబుకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి మేబీ మా బాబుకి చూసి చూసి అనుకుంటా ఈ బ్రాస్ ఐటమ్ అంటే విపరీతమైన ఇష్టం అండి. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఈ దేవుళ్ళు బొమ్మలతో ఆడుకోవడం ఏంటి, వీటికి పూజ చేయడం అయితే ఇది ఇంకా ఇష్టమైన విషయము. సో ఒక చిన్న వీడియో కూడా తీసాను, డెఫినెట్గా ఫ్యూచర్ వీడియోలో చూపిస్తానన్నమాట ఎందుకంత ఇష్టం అని చెప్తున్నాను అని చెప్పేసి. ఎవరైనా ఆట వస్తువులతో ఆడతారు, తినే వస్తువులు పెట్టుకుని తింటారు. బట్ మా బాబు అయితే అలా కాదు. ఇంకా దేవుడి వస్తువు చూసాడంటే, అది కూడా ఇత్తడి వస్తువులు చూసాడంటే ఇంకా అస్సలు వదలదండి, వాళ్ళ చుట్టూరు తిరుగుతూ ఉంటాడు. స్పెషల్గా మా వాడి కోసం కూడా మేమైతే కొన్ని గిఫ్ట్ చేసాము. పాలవెల్లి అయితే చూసారు కదా, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చింది. ఇదేంటంటే జ్యువెలరీ బాక్స్ అండి. చాలా చాలా old model jewellery box. So single piece ఉంది, ఎవరైనా కావాలి అంటే వెంటనే చెప్పండి, ఆర్డర్ చేద్దాం. ఇదేంటి బంగారం కూడా ఇలాంటి వాటిలో దాచుకోవాలని ఒక అదృష్టం ఉండాలి. ఇంత బంగారం మన దగ్గర ఉండాలి, ఇంత బంగారం దాచుకోవాలి అన్న ఒక అదృష్టం ఉండాలి. సో రెండు ఎవరికి ఉన్నాయి ఏంటి అన్నది చూద్దామండి. మన వాళ్ళు ఎవరైనా తీసుకుంటారో బయట వాళ్ళు తీసుకుంటారో అన్నదైతే ఇవన్నీ కూడా ఒక మోడల్ జ్యువెలరీ బాక్స్, ట్రాక్టర్లు, ఇంకా ఏ ఐటమ్ కావాలన్నా మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్కి కాంటాక్ట్ చేస్తే మీకు నా కాస్ట్ అది చెప్తానండి. దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేయొచ్చు అనమాట. సో అంతే అండి వీడియో. ఇంకా నా వాయిస్ కూడా సరే లేదు కదా అని చెప్పేసి నేను ఇంక ఇక్కడితోనైతే వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. Thank you very much for watching this video.